నెల ఆరో తారీఖు నాడు మేము ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. నలభై ఐదు రోజులు గడిచినప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో రోగులకు ఇబ్బంది అయినా కూడా మేము మా సమస్యలను ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మేము సమ్మెకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. మా రాష్ట్ర నాయకత్వం కమిటీ తీర్మానం మేరకు మేము మొన్నటి నుండి మొన్న రోజు ట్రస్ట్ ముట్టడి హైదరాబాద్లో ట్రస్ట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. మొన్నటి నుంచి సమ్మె కార్యక్రమాలు కొనసాగుతున్నవి. ఈ కార్యక్రమాల్లో భాగంగా రోగులకు ఏదైనా అత్యవసర సమస్యలు ఎదురైనా ఆరోగ్యశ్రీ సేవలు అందకపోయినా ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం సత్వరమే మా సమస్యను పరిష్కరిస్తూ మాకు క్యాడర్ కల్పించాలని కోరుకుంటున్నాం. ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత, ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత, ఆరోగ్యమిత్ర వేతనాలను వెంటనే, ఆరోగ్యమిత్ర వేతనాలను వెంటనే, చాలీ చాలీ జీతాలు, ఆరోగ్య మిత్రుల కష్టాలు, చాలీ చాలని జీతాలు, చాలీ చాలని జీతాలు, జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం వెంటనే, జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం వెంటనే.
ఐక్యత. జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం వెంటనే, జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం జీతాలు వెంటనే. B one B one B one. Aarogyasri ఉద్యోగుల ఐక్యత, ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి.
పర్మిషన్.